Welcome to KSKTV NEWS. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి ఆర్ఎస్ లో ప్రశాంతంగా వినాయకుని నిమర్జనం. గుత్తి న్యాయం న్యూస్, ఆగష్టు 30. రిపోర్టర్ కె యస్ కె సునీల్. గుత్తి ఆర్ఎస్ లోని 6, 7, 25 వార్డులలో వినాయక చవితి సందర్భంగా ఏర్పాటుచేసిన వినాయకులను శనివారం ఆరో వార్డ్ యువ నాయకుడు ఆర్ఎస్ రాజా, ఏడవ ఈశ్వరయ్య ఆధ్వర్యంలో ఘనంగా నిమర్జనం కార్యక్రమం చేపట్టారు. ముందుగా వినాయక మండపాల దగ్గర వినాయక చవితిని ఘనంగా నిర్వహించినందుకు ఆరో వార్డ్ టీడీపీ యువ నాయకుడు ఆర్ఎస్ రాజాను వినాయక మండపాల కమిటీ సభ్యులు ఘనంగా శాలువా కప్పి పూలమాలలు వేసి ఘనంగా సత్కరించారు. అనంతరం ఎస్ఎస్ పల్లి చెరువు వరకు భక్తిశ్రద్ధలతో నిమర్జనం కార్యక్రమం చేపట్టి అక్కడ పోలీస్ బందోబస్తు నడుమ నిమర్జనం చేశారు. ఈ కార్యక్రమంలో భక్తులు భక్తాదులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.